హే, పొద్దు చపాతి చేసుకుందామే తినేకి.
సర్లే చేసుకుందాం. చపాతీలకి కారంగా నూరు భలే ఎక్సలెంట్ గా ఉంటుంది, సూపర్ గా ఉంటుంది చపాతీ కారము.
సర్లే, గోధుమ పిండికి డబ్బులు.
నువ్వు బిరిగ్గిన మనూరులోనే కొనుక్కోనరా. లాస్ట్ బస్ వచ్చిందని బిరిగి నెక్కిపోయావు ధర్మారము.
యాడ పోన్లే, ఈ టైంలో ఎందుకు
మళ్ళా రిటర్న్ వచ్చాక మళ్ళా బస్సులు ఉండవు. మన ఊర్లోనే కొనుక్కోనరా ఎంత రేట్ అయినా కానీ.
ఈ టైంలో ఎందుకు పోతాను కానీ. సర్లే, ఈ టైంలో ఎందుకు పోతానులే, అవద్దంటే పగులు టైం అని పోయినానే, ఈ టైంలో ఎందుకు పోతాను?
ఇప్పుడు బిరిగిన కొనుక్కొని రాపో.
సర్లే. ధోని గోధుమ పిండి.
సరే సరే, కలుపు, పిండి కలుపుకో.
సరేనండి.
కాము చపాతి బాగుంది రెడీ, సూపర్ ఉంది రెడీ. ప్రకారం చపాతి సూపర్గా ఉంది.
కారము చపాతి సూపర్గా ఉంది.
కారము చపాతి సూపర్తో ఉంది.